ఇప్పుడు వీళ్ళు వచ్చి సంవత్సరం ఎనిమిది నెలలు అంత అయిందయ్యా.
ఆ!
ఈ సంవత్సరం ఎనిమిది నెలల్లో ఏది తీసేద్దాము, ఏది ఉంచుదాము, ఎలా చేద్దాం, పేదవాళ్ళ యొక్క జేబులు ఎట్టది అని వేశారు.
ఏదం ఆ!
అది సక్సెస్ అయింది.
ఆ!
వాళ్ళు ఇవ్వాల్సిన అసలు మూడు ముక్క వాళ్ళు ఇవ్వాల్సిన ఏం ఇవ్వరు నాన్న.
ఆ!
ఇదివరకు ఆరోగ్యశ్రీలో పనిచేసిన బోర్డు పెండింగ్లు ఉంటే అవి ఇవ్వలేదు కదా.
అవును.
ఆ హాస్పిటల్ మేము ఆ హాస్పిటల్ మేము ఇచ్చేదాకా ఆరోగ్యశ్రీ చేయనన్నారు కదా. మరి అప్పుడు పేదవాళ్ళేగా వెళ్ళేది.
అవును.
ఇప్పుడు ఏదో చెప్పినట్టు జేబులు కొట్టేశారు ఆదాయం లేకోకుండా.
మొన్నటిదాకా.
ఇప్పుడు శరీరాన్ని కూడా కొట్టేస్తున్నారు.
ఆ!
ఎందుకు? రోగం వచ్చి హాస్పిటల్లో జాయిన్ అయితే ఆడ ఆడ కిడ్నీలు బొడ్నీలు కూడా అమ్మేసుకుంటా కింద ప్లాన్ తయారు చేస్తారు.
ఆ! ఆ!
ఇప్పుడు ఇప్పుడు సినిమాలో చూపించారు ఇదివరకు, ఆయన పేషెంట్ని రోగాన్ని పెంచుతాకి బిళ్ళలు ఇచ్చి ఇంజక్షన్లు ఇచ్చారు.
అవును. ఆహా!
ఇక వీడు చచ్చిపోయాడని కూడా చేసేసేసి అందులో పెడితే తీసుకెళ్ళాక అసలు వదిలేసిన సేవాల వాళ్ళకి అన్ని సామాన్లు అమ్ముకుని హాస్పిటల్లో కోట్లు సంపాదించిన సినిమాలో కూడా చూపించారు కదా.
అవును.
ఈ సినిమాలు చూపించడం వల్ల కూడా కొంత వీళ్ళు నేర్చుకుంటున్నారు రాజకీయ నాయకులు.
ఆ!
అర్థమైందా? ఈ బాహుబలి సినిమా చూసినప్పుడు అది ఎన్నిపోటు పొడిచాడు కదా కట్టప్ప, ఆయన కట్టప్ప ఎన్నిపోటు పొడిచి రాజమౌళి సొంత తెలివితేటలు చూసాడా?
కట్టప్ప. ఆహా! ఆహా!
ఇక్కడ ఎన్నిపోటు పొడిచిన వాళ్ళు ఉన్నారు కదా, ఆ పాయింట్తో రాజమౌళి సినిమా తీశారు.
ఆ! ఆ!
అదేమో రెండు వందల రోజులు ఆడుద్ది.
ఆ!
ఇప్పుడు మూడోది కూడా తెస్తాడు అవసరమైతే, ఎందుకంటే జనాలు చేసే పనులతోనే కదా సినిమాలు చేదే.
అవును.
ఇప్పుడు రాజమౌళి డైరెక్షను డ్రెస్ వేసుకుంటాం చేత కాదు, మంచి డ్రెస్సింగ్ కూడా ఇంకొక వేయాలి వాళ్ళు.
ఆ!
మేకప్ కొట్టి కొట్టి కొడితే కానీ అందంగా రారు.
ఆ!
వీళ్ళందరూ రాజ్యాలు ఏలేవాళ్ళు, టీవీలోకి వచ్చి అది చెయ్యి ఇది చెయ్యి అని చెప్పేవాళ్ళు.
ఆ! ఆ!
అసలు ఎంతమంది తయారు చేస్తే నువ్వు హీరో అవుతున్నా?
అవును. ఇప్పుడు
డ్యాన్స్ మా శేఖర్ మాస్టర్ డ్యాన్స్ నేర్పిపోతే అది
కొంతమందిని చూస్తున్నావుగా అసలు మెడికల్ కాలేజీలో వద్దు, అవసరం లేదు, ప్రైవేట్ హాస్పిటల్ బోల్డు ఉన్నాయి, ప్రైవేట్ కాలేజీలు ఉన్నాయి అంటున్నాడు డొక్క మాణిక్యం గారు.
మే మే డొక్క మాణిక్యం గారికి అసలు ఏం తెలుసండి?
ఆ!
ఎవరో ఒకరు ఆ క్యాండిడేట్ని పెట్టాలి కాబట్టి మనం చెప్పిన మాట ఎవడు వింటాడు అని దా వాళ్ళు రాసి ఇచ్చిన స్టేట్మెంటే తెస్తే కానీ డొక్కా మాణిక్యానికి నాలెడ్జ్ ఉందా?
ఎమ్మెల్సీ. ఆ!
ఎన్నిసార్లు నుంచి రాజ ఎన్ని సంవత్సరాలు ఎప్పటి నుంచి రాజకీయంలో ఉన్నాడు డొక్కా మాణిక్యం?
ఆ!
ఇంత రాజకీయ జీవితం ఉంది తెలిసిన వాడికి వాళ్ళు ఇచ్చిన స్లిప్ చదువుతాడా?
ఆ! ఆ!
డొక్కా మాణిక్యం గురించి మాకు తెలీదా?
ఆ!
ఆయన ఆయనతోటి వయసే మాది కూడా.
అవును.
ఆయన ఎన్నిసార్లు రాజకీయంలో నుంచి వస్తున్నాడో మాది కాదు. మేము మా సొంత మనుషులు కూడా హస్తకుంటారనే కనీసం ఇంగిత లేదు.
ఆ!
ఇప్పుడు హాస్పిటల్లో చేయకుండా ఉంటే జనం చచ్చిపోవాలి.
ఆ!
కొంతమంది చచ్చిపోతే ఆ ఓట్లు తగ్గితే మా ఓట్లతో కూడా ఎలక్షన్ చేసుకోవచ్చు.
ఆ!
ఇప్పుడు వీళ్ళు కూడా కొంతమంది నశించిపోవాలండి పేదోళ్ళు, అన్ని క్యాస్ట్ వాళ్ళు కూడా తిరగబడే ఛాన్స్ ఉండకూడదు.
ఆ! ఆ! అవును.
కొంతమంది పాపులేషన్ పేదవాళ్ళందరినీ జేబులు కొట్టేసాము, శరీరాన్ని కూడా హానికరం చేద్దాము.
ఆ!
ఎందుకు ఆరోగ్య చేయకపోతే వాళ్ళు ఎక్కడ బాగు చేసుకుంటారు?
అవును.